తుఫాన్ ప్రభావం నేపథ్యంలో ప్రకాశం జిల్లా అధికారులు విరామం లేకుండా పనిచేశారు. సీఎం చంద్రబాబు ఆదేశాలను పాటిస్తూ తుఫాన్పై ప్రజలను అప్రమత్తం చేశారు. జిల్లా స్థాయి నుండి గ్రామ స్థాయి వరకు అధికారులు సిబ్బంది చేసిన కృషికి కేవలం 2 పశువులు మాత్రమే మృతి చెందాయి. ఇక జిల్లా కలెక్టర్ Rajababu, SP Harshavardhan Raju ప్రతిక్షణం అధికారులతో సమీక్షలు నిర్వహించారు. తుఫాన్ ప్రభావం జిల్లాలపై అంతగా పడకుండా అధికారులు చేసిన కృషిపై పూర్తి వివరాలు మా స్పెషల్ కరస్పాండెంట్ షేక్ సలాం లైవ్లో అందిస్తారు. సలాం, చెప్పండి, అంటే అధికారులు ఎలాంటి ముందస్తు చర్యలు తీసుకున్నారు?
Good morning Shravani. Prakasam జిల్లా వ్యాప్తంగా గత వారం రోజులుగా జోరుగా వర్షాలు కురిశాయి. అయితే దీనితో ఎక్కడ చూసినా సరే వాగులు వంకలు ప్రస్తుతం ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ముంతా తుఫాను ముందు గత ముంతా తుఫానుకు ముందుగా 4 రోజుల పాటు ప్రకాశం జిల్లాను భారీ వర్షాలు బెంబేలెత్తించాయని చెప్పవచ్చు. అయితే ఆ తర్వాత వెంటనే ముంతా తుఫాను ప్రమాదం పొంచి ఉన్నట్లు వాతావరణ శాఖ ప్రకటించిన నేపథ్యంలో జిల్లా కలెక్టర్ Rajababu, SP Harshavardhan Raju ఆధ్వర్యంలో అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమైంది. నేటికి 10 రోజుల పాటు వరుసగా జిల్లా అధికార యంత్రాంగం శ్రమిస్తుందని చెప్పవచ్చు. ఓవైపు సీఎం చంద్రబాబు నాయుడు నిర్వహిస్తున్నటువంటి సమీక్షలకు హాజరవుతూ మరోవైపు తుఫాను సహాయక చర్యలకు ఎక్కడ కానీ లోటుపాట్లు లేకుండా చూశారని చెప్పవచ్చు. అంతేకాకుండా ప్రకాశం జిల్లాపై ముంతా తుఫాను ప్రభావము చూపించినప్పటికీ, ఎడతెరిపి లేని వర్షం కురిసినప్పటికీ ఎక్కడ కానీ ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా ఎప్పటికప్పుడు ఉన్న జిల్లా ఉన్నతాధికారులు సమీక్షిస్తూ ప్రజలను సైతం చైతన్యపరిచారని మనం చెప్పవచ్చు. అంతేకాకుండా అదేవిధంగా జిల్లా కమాండ్ కంట్రోల్ తో పాటు డివిజన్ కేంద్రాలను సైతం కమాండ్ కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు అంటే ఇప్పటి వరకు కమాండ్ కంట్రోల్ రూమ్స్ కు వచ్చినటువంటి ఫోన్ల వివరాలను చూస్తే ప్రతిరోజు సుమారుగా 20 నుండి 25 వరకు ఫోన్ కాల్స్ వచ్చాయని ఇప్పటికి మనకు అందుతున్నటువంటి సమాచారం. ఏది ఏమైనప్పటికీ ప్రకాశం జిల్లా వ్యాప్తంగా జిల్లా అధికార యంత్రాంగం తీసుకున్నటువంటి చర్యలు సఫలీకృతమయ్యాయని చెప్పవచ్చు. అంతేకాకుండా ఎప్పటికప్పుడు వాతావరణ పరిస్థితులను గమనిస్తూ జిల్లా ప్రజలను సైతము చైతన్యపరిచేటటువంటి కార్యక్రమాలతో వాగులు వంకలు దాటకుండా ప్రజలు సైతం సహకరించారని చెప్పవచ్చు. అలాగే గుండ్లకమ్మ ప్రాజెక్ట్ అంటే ప్రధానంగా గుండ్లకమ్మ రిజర్వాయర్ ప్రకాశం జిల్లాలో మద్దిపాడు మండలంలో ఉన్నటువంటి గుండ్లకమ్మ రిజర్వాయర్ నీటి ప్రవాహం ఉధృతం కావడంతో ఎప్పటికప్పుడు అంటే 18,000 క్యూసెక్కుల నీటిని అక్కడి నుండి విడుదల చేసేందుకు తక్షణం కలెక్టర్ రాజాబాబు ఆధ్వర్యంలో అధికార యంత్రాంగం తగిన చర్యలు తీసుకోవడంతో అక్కడ కూడా అంటే గుండ్లకమ్మ రిజర్వాయర్ వద్ద కూడా నీటి ప్రవాహాన్ని తక్షణము ఎప్పటికప్పుడు గమనిస్తూ అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఇరిగేషన్ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు జిల్లా ఉన్నత అధికారులకు తెలియజేయడంతో అక్కడి నుంచి కూడా రిజర్వాయర్ నుంచి కూడా రిజర్వాయర్ నుంచి కూడా నీటిని విడుదల చేయడం జరిగింది. అలాగే ప్రస్తుతం జిల్లాపై తుఫాను ప్రభావం గురించి మనం మాట్లాడితే జిల్లాపై తుఫాను ప్రభావం ఎక్కువగా రహదారులపై ఎక్కువగా చూపిందని చెప్పవచ్చు. ఎక్కడ చూసినా సరే వాగులు వంకలు, అంటే చెరువులకు అనుసంధానంగా ఉన్నటువంటి వాగులు వంకలు నీటి ప్రవాహాన్ని అందుకోవడంతో రహదారులో రాకపోకలకు సైతము ఇబ్బంది కలిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పటికీ ప్రకాశం జిల్లాలో నిన్నటి నుండి నేటి వరకు వర్షపు జాడ లేకపోయినప్పటికీ కానీ మొంథా తుఫాను ప్రభావం మాత్రం ఇప్పటికీ కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనితో అధికారులు, జిల్లా అధికార యంత్రాంగం ఇప్పుడే తాజాగా బ్రేకింగ్ న్యూస్ ఏమిటంటే ప్రకాశం జిల్లాలో మరో ఈ రోజు కూడా అంటే నేడు కూడా పాఠశాలలకు సెలవు మంజూరు చేస్తూ జిల్లా కలెక్టర్ Rajababu, డిఈఓ కిరణ్ కుమార్ ఆదేశాలు జారీ చేశారు. అంటే దీనికి ప్రధాన కారణము జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వాగులు వంకలు నీటి ఉధృతి ఇంకా తగ్గకపోవడంతో, అంటే ప్రధానంగా జిల్లాలో సుమారుగా ఒక 10కి పైగా చెరువులు కట్ట తెగినటువంటి పరిస్థితి నేపథ్యంలో ఆ యొక్క వాగులు వంకలు ఎక్కువగా నీటి ఉధృతి ఉంది. అందుకోసమే ఈ విద్యార్థులు ఎవరైనా సరే వాగులు వంకలు దాటే సమయంలో, పాఠశాలకు వెళ్లే సమయంలో ఏదైనా సరే పెను ప్రమాదం సంభవించేటటువంటి అవకాశం ఉందని ముందస్తు జాగ్రత్త చర్యగా జిల్లా కలెక్టర్ Rajababu, అదేవిధంగా జిల్లా కలెక్టర్ డిఈఓ కిరణ్ కుమార్ ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. వెంటనే
సలాం, అసలు ఇక తుఫాన్ ప్రభావంతో అటు ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఏమైనా జరిగిందా?
ఇప్పటి వరకు జిల్లాలో ఎటువంటి ప్రాణ నష్టం వాటిల్లలేదు. దీనికి ప్రధాన కారణము ఎక్కడికక్కడ గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు ప్రతి అధికారి, ప్రతి శాఖాధికారి సమిష్టిగా పనిచేయడంతోనే నేడు ఎటువంటి ప్రాణ నష్టం వాటిల్లలేదని చెప్పవచ్చు. అయితే అదే విధంగా 2 పశువులు, అంటే గిద్దలూరు నియోజకవర్గంలో 2 పశువులు మాత్రమే మృతి చెందినట్లు మనకు అధికారికంగా జిల్లా కలెక్టర్ నిన్న ప్రకటించడం జరిగింది. అయితే ప్రాణ నష్టం, ఆస్తి నష్టం వాటిల్లలేదు, కానీ కేవలము 2 పశువులు మాత్రమే మృతి చెందాయని. అయితే విద్యుత్ శాఖకు సుమారుగా ఒక 30 లక్షల వరకు నష్టం వాటిల్లినట్లు తెలుస్తోంది. అయితే ప్రధానంగా రైతాంగం అంటే ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి సమాచారం మేరకు సుమారు 8,600 హెక్టార్ల పంట నష్టపోయారని చెప్పేసి వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే నేటి నుండి వ్యవసాయ శాఖ అధికారులు ప్రతి గ్రామ గ్రామాన అంటే పంట నమోదు, అంటే నష్టపోయినటువంటి పంట వివరాలను నమోదు చేసేందుకు తిరిగేటటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రకాశం జిల్లాలో జిల్లా అధికార యంత్రాంగం తీసుకున్నటువంటి చర్యల పట్ల ప్రజలు సైతము వారిని అభినందిస్తున్నటువంటి పరిస్థితి. ఒక వ్యక్తి జరుగుమల్లి మండలం వద్ద ఓ వ్యక్తి చెట్టుపై నిలబడి నీటి ప్రవాహం నుండి తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తే వెంటనే ఎస్డిఆర్ఎఫ్ బృందాలు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు వెంటనే రెస్క్యూ ఆపరేషన్ చేసి అతనిని రక్షించినటువంటి పరిస్థితి. అదే విధంగా ఇక్కడ Mundlapur, అదేవిధంగా పెద్దచెర్లోపల్లె ఈ యొక్క గ్రామాల వద్ద సైతము పోలీసులు వెంటనే ఒక ఆర్టీసీ బస్సులో ఉన్నటువంటి 26 మందిని వెంటనే రక్షించినటువంటి పరిస్థితి. అంటే ఎక్కడైనా సరే జిల్లాలో ఈ 4 రోజుల పాటు ఎటువంటి విపత్తు, ఎటువంటి ప్రమాదంలో ఉన్నట్లు ఎక్కడి నుంచి ఫోన్ వచ్చినా సరే జిల్లా అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా వ్యవహరించడంతో ప్రాణ నష్టం ప్రకాశం జిల్లాకు తప్పిందని చెప్పవచ్చు.
Right Salam, thanks for the updates.
Thank you.